తన బంగారు లేడిలాగా అరిచాడు మీ గురుడు. విషయం ఏంటో కనుక్కురా అడ్డబొట్టు.
అలాగేనండి అయ్యా.
వెళ్ళు.
ఏం పేస్ట్ వాడతావయ్యా శాస్త్రి? నోరు తెరవగానే గొప్పను గప్పు కొట్టింది. శుభమాని పెళ్లికి వచ్చాం. అయినా నీ తింగరతనం కాకపోతే వెన్యూ మారిందని ముహూర్తం మారిందని మాకు తెలియజెప్పాలా అక్కర్లేదా? పాపం అల్లుడు గారు చూడు, ఒక్కడే కింద మీద పడిపోతున్నాడు ప్రతి పనికి, చిన్న పనికి పెద్ద పనికి.
అయితే అంతా మారిపోయిందన్నమాట.
ముహూర్తం ఉదయానికి మార్చమని మీకు చెప్పాను కదా పంతులు గారు.
ఆ మరి వాళ్ళకి ఉదయం చెప్పమన్నావుగా.
ఎవరు వాళ్ళు?
అవును, మరి వాళ్ళెవరు?
ఇదే టైంకి ఇంకో పెళ్లి కూడా సెట్ చేశారేమో, ఆలోచించండి శాస్త్రి గారు.
రేయ్ అడ్డబొట్టు ఇలా రారా.
దొరికిపోయాను, వచ్చేసానండి అయ్యా.
రైట్ అసలు
అది అది సత్య ప్రమాణంగా నాకేమీ తెలియదండి అయ్యా. మా గురువుగారు చెప్పినట్టు ఆయన పెళ్లి తత్వంగా నడిపిస్తున్నాను అంతే.
నేను చెప్పినట్టు చేసావా?
నువ్వు కంగారు పడుకో శాస్త్రి, పెళ్లిలో ఇలాంటి చిన్న చిన్న మార్పులు కన్ఫ్యూజన్స్ సహజమే.
ఇదేమన్నా మామూలు కన్ఫ్యూజన్ లక్ష్మీపతి గారు? ఒరే అడ్డపట్టు, నువ్వు ఇక్కడ నుండి మిగతా పనులు చూస్తూ ఉండు, నాకు చిన్న పని ఉంది, నేను వెళ్ళొస్తా.
అయ్యా అలాగే.
వీడు అడు తగలడ్డాడు, వాడు ఇటు తగలడ్డాడు. వెళ్దాం రండి. అక్కడ ఏం తగలడుతుందో.
ఆ లక్ష్మీపతి చటపంతా మార్చేశాడమ్మా. అందుచేత అర్జెంటుగా మనం అందరూ పక్క కళ్యాణ మండపానికి షిఫ్ట్ అయిపోవాలి. అర్థమైందా పంతులు గారు? అన్నట్టు పెళ్లి కూతురు తండ్రి
అయ్యా, ఏదో ఫోన్ వస్తే అలా మాట్లాడటానికి గుడి వెనక్కి వెళ్ళారు.
అమ్మా
ఆ ఈడు మా అసిస్టెంట్ కొలంబోలో దొరికాడు ఈ మధ్య.
ఎక్కడండి వీళ్ళంతా?
కాకెత్తుకుపోయింది. నేను అలా వెళ్ళి ఫోన్ చేసి వచ్చేప్పుడు వీళ్ళందరినీ కాకెత్తుకుపోయింది. అంతలా ఆశ్చర్యపోకు మిస్టర్ బ్రోకర్, పక్క మండపంలో ఏదో పెళ్లి జరుగుతుంది, అక్కడికి వెళ్ళి ఉంటారు, వెళ్ళి తీసుకురా. వెళ్ళు.
అలాగే. అక్కడ పెట్టింది కాసేపు, ఇక్కడ పెట్టింది కాసేపు, మధ్యలో నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఆగండి ఆగండి ఆగండి.
ఇంకా ఈ సౌండ్ రాలేదేమిటా అని ఎదురు చూస్తున్నా. అమ్మయ్యా, సమ్మగా ఉంది. తెలుగు సినిమా క్లైమాక్స్ చూసినంత ఆనందంగా ఉంది.
పంతులు గారికి నా పేరు చెప్పి ఒక్కటి ఇవ్వవే.
నమశివాయ.
పంతులు గారు పసుపు నాకేశారు, నోట్లో ముళ్ళుంటే మారిపోతాయి.
గుడ్ షాట్. ఆపడే మీ పిచ్చి కూతురా, మేకు గుచ్చుకున్న కోతిలాగా అలా అరుస్తావేమిటి?
అయ్యా, ఈ లక్ష్మీపతి చాలా మోసగాడండి.
అయ్యా గురుగారు,
నువ్వు నోర్మై. అయ్యా, వీడు పెద్ద ఫోర్ ట్వంటీ. ఇంతకు ముందే రెండు మూడు పెళ్లిళ్ళు అయిపోయాయండి వీడికి.
అంతా నాకు తెలుసులేవయ్యా శాస్త్రి, నీ కమిషన్ నీకు ఇవ్వలేదనగా నీ బాధ. మా అల్లుడు గారు చాలా మంచివారు. అలాంటి అల్లుడిని చూపించినందుకు ఆయన కమిషన్ కూడా నేనే ఇస్తాను. నువ్వేం కంగారు పడకు, రేపు పొద్దునే వచ్చి పట్టుకెళ్ళు. వీడిని ఇక్కడి నుంచి తెప్పిస్తే గానీ ఈ పెళ్లి సక్రమంగా జరగదు.
అయ్యా, అంత అయోమయంగా ఉంది, ఏం అర్థం కావడం లేదు.
నడవ నడవయ్యా నడవయ్యా.
భీమశంకరం గారు, నేను చెప్పేది కాస్త వినండి సార్. వాడు ఫోర్ ట్వంటీ అండి, పరమ చీటర్. నమ్ముతారా నా మాట?
రామశాస్త్రి, నువ్వు చిన్న పిల్లవాళ్లాగా ఊరికే గింజుకోకు. కమిషన్ నీకు కావాల్సింది, నేను భారీగా ఇస్తానని చెప్పాను కదా. అరే అగు, ఏమిటి పోలీసులు వచ్చారు?
అది కాదండి. అవునండి, రండి సార్ గారు, మంచి సమయానికి వచ్చారు. ఆ లక్ష్మీపతిని పట్టుకుని కుమ్మేయండి. మమ్మల్ని అందరూ పట్టుకుని కబడ్డీ ఆడేస్తున్నారు సార్. కబడ్డీ వాడు నెంబర్ వన్ ఫోర్ ట్వంటీ కాదండి.
వాడు ఫోర్ ట్వంటీ గాడనే మధురవాణి గారు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఎక్కడాడు?
అదిగో
ఆయనే ఉంటే మంగళాడెందుకని మీరే సవ్యంగా ఉంటే మాకు ఏడుపులెందుకు? నడవండి, నడవండి, ఆపండి.
రండి సార్, అటు బొక్కలు వేయండి.
ఎన్నిసార్లు ఎంతమంది వచ్చి చెబుతారండి ఆగండి ఆగండి అని. అసలే నోట్లోకి పసుపుపోయి నేను బాధపడుతుంటే ఆల్రెడీ పెళ్లి కొడుకు చంపు.
మీరు అటు వెళ్ళగానే పక్క గుళ్ళో దేవుడికి దండం పెట్టుకొస్తారని లక్ష్మీపతి వెళ్ళాడు. ఆయన వెనకాల ఈ బ్యాచ్ అంతా కూడా జంపు.
అతి వినయం చూపించి మొత్తం కట్టమంతా నొక్కేసాడే చీటికి విధవా. పదండి, నడవండి.
పదండి పదండి.
నువ్వు జాగ్రత్తగా చూస్తుండు, మళ్ళీ చిన్న జస్ట్ కూడా జంప్ అవుతుందేమో.
రండమ్మా రండి.
ప్రదర్శనానికి వెళ్ళిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా రారేంటి?
ఏమండోయ్, ఈ సెటప్ పెళ్లి కొడుకుని చూస్తూ ఉంటే ఏదో తేడాగానే ఉందండోయ్.
ఆ మాటకొస్తే పెళ్లి కూతురు మాత్రం తేడా కాదేంటి?
అంటే
అది నా కూతురు కాదు, వాడి పేరు వెంకటేష్. ఆడవేషం వేసి ఇక్కడ కూర్చోబెట్టాం. ఇద్దరు మగాళ్ళకి పెళ్లి చేసే అదృష్టం నీ పౌరోహిత్యంలో నీకు దక్కింది. ఏం షాక్ అయ్యావా? That is mister K. ఎవరినైనా షేక్ చేస్తాడు ఈ కే.
ఏడి వాడు? ఎక్కడ వాడు? చంపేస్తాను, నరికేస్తాను, పొడి చేస్తాను, ఒక్క లారీ కింద పడుకోబెట్టి టైర్లన్నీ వాడి మీద నుంచి బరి చేస్తాను.
ఒక్కడిని చంపడానికి మీరు ఇన్ని రకాలుగా ట్రై చేయక్కర్లేదు. మీరు వాడి మీద కూర్చుంటే వాడే చచ్చిపోతాడు. భీమశంకరం గారు
అసలు ఎవరు నువ్వు? నా పేరు నీకెలా తెలుసు?
చెబితే లక్ష్మీపతి గారిని వదిలేస్తారా?
నో.
ఆ మాత్రం దానికి క్వశ్చన్ బ్యాంక్ అంతా ఎందుకు? ప్రదర్శనానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేస్తారు.
ఇదే వర్తి నా కొడుకు ఆడవేషం వేసినట్టుగా ఉంది.
మావయ్య, నా వేషం గురించి మొత్తం తెలిసిపోయింది. బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు.
మధ్యలో ఈ వేషం కూడా ఏమిటి? ఎవరి అమ్మాయి?
అయ్యా, లక్ష్మీపతి పారిపోతున్నాడండి.
ఏమయ్యా, ఆ మ్యాటర్ మా అందరికీ తెలుసు, నువ్వు సీక్రెట్గా ఏం చెప్పక్కర్లేదు. లక్ష్మీపతి జంప్. అవును భీమశంకరం గారు, గిరీశం గారు మధురవాణి కలిసి మీ లక్ష్మిని మోసగాడి బారిన పడకుండా ఆడిన నాటకం ఇది. మేము అందరం దాంట్లో పాత్రధారులు.
మరి నా డబ్బులు?
భీమశంకరం గారు, మీ డబ్బులు ఎక్కడికి పోవు. లక్ష్మీపతి తప్పించుకోలేడు. మారిపోయిన అపూర్వ గారు లక్ష్మీపతి గురించి అంతా చెప్పారు. కాకపోతే మాధవ్ని హత్య చేసి మన ప్లాన్ అంతా తెలుసుకుని తెలివిగా పారిపోయాడు. కానీ గిరీశం గారు వాడిని వదలరు.
ఇదేంటి ఇక్కడ ఉంది? ఇదేంటి వచ్చారు? ముగ్గురు కలిసి కానాలు చేస్తున్నారు అన్నమాట. ఇదిగో, నా జోలికి రావద్దు, నేను మంచోడిగా చెప్తున్నాను.
Order, order, order.
Your honour, నా క్లయింట్ లక్ష్మీపతి ఒక ఎన్ఆర్ఐ, సంఘంలో గౌరవంగా బతుకుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని అతను నా భర్త అంటే నా భర్తని ముగ్గురు స్త్రీలు కోర్టులో కేసు వేశారంటే అది వారి విచ్చలవిడితనాన్ని, నా క్లయింటు ఆస్తిపై వాళ్లకు గల వ్యామోహాన్ని తెలియజేస్తుందే తప్ప ఈ కేసులో పసలేదు your honour. ఇలాంటి తప్పుడు కేసులు ఒప్పుకుని మహిళలకు న్యాయమే చేస్తున్నారో లేక తప్పుడు మార్గంలో నడిపిస్తున్నారో గౌరవనీయులైన లాయర్ మధురవాణి గారికే తెలియాలి. సాక్ష్యాధారాలు లేకుండా కేసును కోర్టుకు తెచ్చి ఫలానా రోజున కలుసుకున్నాం, కాపురం చేశాం అంటూ కోర్టు వారి విలువైన సమయాన్ని వృధా చేయటం ఎంతవరకు న్యాయమో తమరే ఆలోచించాలి your honour. మహిళల్ని గౌరవించాలి, అది మన సాంప్రదాయం. దాన్ని అతిక్రమించిన ఈ ముగ్గురిని, వారిని ఈ పనికి పురుకొల్పిన మధురవాణి గారిని మందలించి నా క్లయింట్ లక్ష్మీపతిని నిర్దోషిగా విడుదల చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. That's all your honour.
Any questions?
కంగ్రాట్స్, అదరగొట్టేశారు. ఎంతైనా మీరు సీనియర్స్, బట్ సీనియర్స్ కేసుని దగ్గరగా చూడడం అలవాటు చేసుకోండి.
డబల్ మీనింగ్లో మాట్లాడుతోంది, కొంప ముంచేలా ఉందే.
మీ పేరు?
I'm Lac Patty from U K.
మరి లక్ష్మీపతి అన్నారు?
Yeah, Lac Patty from U K.
లేక్పాటియా లక్ష్మీపత? What is your name?
Objection your honour. తన పేరు తనకిష్టం వచ్చినట్టు పిలిపించుకునే హక్కు నా క్లయింట్కు ఉంటుంది.
Yes your honour. పేరుని కుదించి తగ్గించి పలకొచ్చేమో గాని రామారావు సుబ్బారావుగా, లక్ష్మీపతి లేక్పాటిగా మారే వీల్లేదని మాధవరావు గారికి తెలియంది కాదు.
Objection overruled. Lakshmipathi from U K.
U K అంటే ఉరవకొండ?
No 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 no, U K అంటే యునైటెడ్ కింగ్డమ్.
ఈ బోన్లో ఉన్న అమ్మాయిలు ఎవరో తెలుసా?
చూడలేదు.
చూసారా అని అడగలేదు, తెలుసా అని అడిగాను.
తర్వాత ఎటు కూడా చూశారనే కదా మీరు అడుగుతారు.
ఇంటెలిజెంట్. ఒకరిని రెడ్డప్పగా, ఇంకొకరిని రామకృష్ణగా, మరొకరిని సురేష్గా పెళ్లి చేసుకుని మోసం చేశారా?
ఆంధ్ర సీడెడ్ నైజాం నుంచి ముగ్గురు అమ్మాయిలు తీసుకొచ్చి వీళ్ళందరినీ నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ సమైక్యాంధ్రప్రదేశాన్ని పదే పదే నా మీద రుద్దుతున్నారు. అసలు నేను మీకు ఏమన్యాయం చేశాను మేడం? అసలే వయసు అయిపోయి పెళ్లి కాకుండా నేను ఇబ్బంది పడుతుంటే.
భుజాలు తడుముకోకండి mister. Answer to the point. మోసం చేశారా లేదా?
మోసమా? అసలు మోసం అనేది నా లైఫ్లోనే లేదు madam.
Note this point your honour.
ఇదేదో ఊబిలో దించేట్టుందే.
భీమశంకరం గారి కూతురు లక్ష్మితో రీసెంట్ గా మీ ఎంగేజ్మెంట్ అయిందనుకుంటా?
ఏ మేడం, నేను పెళ్లి చేసుకోకూడదా?
ఒక్కరినే చేసుకోవాలి, వంద మందిని కాదు. ఆ తర్వాత వాణిని పెళ్లి చేసుకుంటూ అరెస్ట్ అయినట్టున్నారు.
అవును, కట్నం ఎక్కువ వస్తుందని వాణిని చేసుకుందాం అనుకున్నాను. అయినా లాభానికి ఆశపడని మగవాడు ఎవడు ఉంటాడండి?
లక్ష్మితో నిశ్చితార్థం చేసుకుని కట్నం ఎక్కువని వాణితో పెళ్లి, ఇది మోసం. కట్నం తీసుకోవడం నేరం. కట్నాల కోసం ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకోవడం ఘోరం. ఏమంటావు mister Lekpati from U K, alias Lakshmipathi, alias Tikkavarapu Saidulu, cycle mechanic from Uravakonda?
ఒరే తిక్కవరపు సైదులు, నీ పేరులోనే తిక్కుందిరా. సావుకారికి సైకిల్ ఇచ్చి వంద తెమ్మంటే ఒట్టి చేతులు ఊపుకుంటూ వస్తావా? ఆ సావుకారసలే పిసినారుడ్రా, వెచ్చాల బాకీలో జమేసుకుంటాడు వంద. ఓ ఏదావా, నీకు పని రాదు, బతకడానికి తెలివి లేదు. ఏ రైలు కిందో బుర్ర పెట్టి సావు, శని వదిలిపోద్ది. ఏమే సువర్ణ, ఈడి పెట్టే బేడ బయటికి శ్రేవే. ఈ రోజుతో మనకి ఈడి దరిద్రం వదిలిపోవాలా? ఏట్రా అట్టా చూస్తున్నావు? కొడతావా? పోరా ఎదవా, పా. ఇంకా నిలబడ్డావే, పా. ఏద్దావా ఏద్దావా అని.
సైదులు, నేను వస్తాన్రా. నాకిప్పుడు మూడో నెల.
ఓ
ఏంటి వంద నొక్కేశావా?
నీకు పని రాదు, బతకడానికి తెలివి లేదు. ఏ రైలు కిందో బుర్ర పెట్టి సావు, శని వదిలిపోద్ది, సావు శని వదిలిపోద్ది.
క్రిమినల్ గా జీవితం మొదలుపెట్టి అడుగడుగునా మోసాలు చేస్తూ.
ఎస్ ఎస్, నేను మోసగాడినే. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు నేను దొరనే, దొరకనంత వరకు. నాలాంటి వాళ్ళు ఈ సొసైటీలో వందలు వేలు లక్షల్లో ఉన్నారు. వాళ్ళకి ఈ పాపలు చేపల్లాగా దొరికిపోతున్నారు, పాపం బలైపోతున్నారు. Try to educate them first sir. Bus స్టాండ్లో బైక్ కనబడితే చాలు వెనకకి కూర్చుంటారు ఈ ముందు చూపు లేని అమ్మాయిలు. ఏ చనువిస్తే చంకనెక్కరు. ఇది కూడా అంతే సార్. నేను ఎన్ఆర్ఐని అని ఒక మాట చెప్పినప్పుడు కనీసం ఒక్కళ్ళు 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 నాటుపడ్డారా? ఎయిర్పోర్ట్ సందులోంచి బయటకు వస్తే ఇంటర్నేషనల్ ఫ్లైట్లో నుంచి బయటకు వచ్చినట్టు స్వాగతం చెప్పారు.
నేరం నిరూపించబడినది కావున ముద్దాయి లక్ష్మీపతికి యావజ్జీవ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
కోటి రూపాయల? కనీసం ఇప్పుడైనా మీ పేరు చెప్తారా?
కొంచెం పెద్ద పేర్లేండి, టైం పడుద్ది.
గిరీశం గారు.
మేడం, ఆయన పేరు గిరీశమా?
నీకు తెలీదా?
లేదు మేడం. మన సంస్థకి ఎక్కువగా దానాలు చేసే సీక్రెట్ డోనర్ ఆయనే. ఎప్పుడు అడిగినా పేరు చెప్పలేదు. ఈ రోజు కోటి రూపాయలు చెక్కిచ్చారు.
గిరీశం గారు, గిరీశం గారు, thanks అండి గిరీశం గారు. ఇలాంటి సంస్థలకు మీలాంటి వాళ్ళు కావాలి.
పొగిడితే పాడైపోతానండి. మీరు చేస్తున్న మంచి పనికి ఏదో.